ఇంట్లో ఉన్న ట్యాప్ని తిప్పి నీళ్ళని అదుపు చేసినట్లు వర్షాలను నియంత్రిస్తే, కావాలనుకున్నప్పుడు వర్షాలను కురిపించుకొని వద్దనుకున్నప్పుడు ఆపగలిగితే ఏంటి ఊహ ఎంత బాగుందో అనుకుంటున్నారు కదూ? ఇది ఊహ కాదు, నిజంగా జరుగుతుంది. మున్ముందు మనకున్న టెక్నాలజీతో ఊహల్ని మించి జరగబోతుంది. Cloud Seeding ద్వారా వర్షాలను కురిపించడం, అలాగే క్లౌడ్ చాంబర్ ద్వారా ఆర్టిఫిషియల్ క్లౌడ్స్ని సృష్టించి కరువు కాటకాలని దూరం చేసే ప్రక్రియని నిజం చేసే దిశగా కొన్ని దేశాలు ఇప్పటికే చేపట్టిన ప్రయోగాలను ఇప్పుడు భారత్ కూడా మొదలుపెట్టింది. మున్ముందు జరగబోయే ప్రయోగాలతో వర్షాలని మనం గుప్పిట్లో ఉంచుకోగలమా? అసలు ఈ Cloud Seeding అంటే ఏంటి? దాని ప్రాసెస్ ఎలా జరుగుతుంది? మనం నిజంగా ఆర్టిఫిషియల్ క్లౌడ్స్ని సృష్టించగలమా? వీటన్నిటిని తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎన్నో సంవత్సరాలుగా అడవుల నరికివేత, ఎయిర్ పొల్యూషన్, వాటర్ పొల్యూషన్ వల్ల భూతాపం పెరిగి దీని కారణంగా వాతావరణంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అవసరం లేనప్పుడు భారీ వర్షాలు కురవడం, తీవ్ర కరువులో ఉన్న ప్రాంతాలలో మాత్రం చినుకు కూడా కురవకపోవడం లాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఈ మధ్య కాలంలో వచ్చిన అకాల వర్షాల వల్ల మన తెలుగు రాష్ట్రాలు భారీ నష్టాలను చవిచూశాయి. ప్రతి సంవత్సరం మన దేశంలో కురుస్తున్న వర్షాల వల్ల చాలా ప్రాంతాలలో వరదల వల్ల ఎంతో ప్రాణ నష్టం, అలాగే ఆస్తి నష్టం కూడా జరుగుతుంది. భూతాపం తాకిడికి వాతావరణంలో ఎన్నో మార్పులు వస్తున్న నేపథ్యంలో వర్షాలను ఎంతో కాలంగా అదుపు చేయడంపై సైంటిస్టులు ప్రయోగాలను చేపట్టారు. అందులో ఒక ప్రయోగమే Cloud Seeding. అసలు ఈ క్లౌడ్స్ ఎలా ఫామ్ అవుతాయి, అలాగే సైంటిస్టులు Cloud Seeding process ద్వారా వర్షాలను ఎలా అదుపు చేయగలుగుతారో తెలుసుకుందాం. క్లౌడ్స్ ఫామ్ అయ్యే ప్రాసెస్ని కండెన్సేషన్ అంటారు. సాధారణంగా సన్లైట్ ద్వారా భూమిపై ఉన్న సముద్రాలు, నదులు, చెరువుల నుండి వాటర్ ఎవాపరేట్ అయ్యి గాలిలో కలిసి అది కాస్త వాటర్ వేపర్గా మారుతుంది. సన్లైట్ వల్ల అట్మాస్ఫియర్లో ఉన్న గాలి వేడెక్కడం వల్ల ఎయిర్ డెన్సిటీ తగ్గి అది పైకి వెళ్ళే క్రమంలో వాటర్ వేపర్ని కూడా తీసుకెళ్తుంది. ఆకాశంలో ఉన్న లో అట్మాస్ఫియర్ ప్రెషర్ వల్ల అలాగే లో టెంపరేచర్ వల్ల వాటర్ వేపర్ చల్లబడి కండెన్సేషన్ ప్రాసెస్ ద్వారా చిన్న చిన్న వాటర్ డ్రాప్లెట్స్ గానో లేక ఐస్ క్రిస్టల్స్గా మారి ఒక చోట చేరి క్లౌడ్స్గా ఫామ్ అవుతాయి. ఈ విధంగా క్లౌడ్స్ ఫార్మేషన్ జరుగుతుంది. మేఘాల రూపంలో ఉన్న చిన్న చిన్న వాటర్ డ్రాప్లెట్స్ డస్ట్ పార్టికల్స్ కలవడం వల్ల ఒక పెద్ద వాటర్ డ్రాప్లెట్గా మారుతుంది. ఆ తర్వాత భూమి యొక్క గ్రావిటీ వల్ల కిందకు పడుతుంది. ఇలా కొన్ని కోట్ల డ్రాప్లెట్స్ కలిసి వర్షంలో పడతాయి. ఇప్పుడు Cloud Seeding గురించి తెలుసుకుందాం. Cloud Seeding అనేది ఒక రకమైన వెదర్ మోడిఫికేషన్. అంటే వాతావరణంలో భాగమైన వర్షాలను మనకు తగ్గట్టు మలుచుకోవడం. ఈ Cloud Seeding ప్రాసెస్ని మొదటిసారిగా అమెరికా కెమిస్ట్ అయిన విన్సెంట్ జోసెఫ్ పంతొమ్మిది వందల నలభై రెండులో డెవలప్ చేశాడు. ఈ Cloud Seeding ప్రాసెస్లో భాగంగా డ్రై ఐస్తో పాటుగా సిల్వర్ అయోడైడ్, సోడియం క్లోరైడ్ని ప్లేన్స్ ద్వారా క్లౌడ్స్ పైన స్ప్రే చేస్తారు.
సిల్వర్ అయోడైడ్ అలాగే వాటర్ డ్రాప్లెట్స్ ఒకే హెక్సాగోనల్ స్ట్రక్చర్లో ఉండడం వల్ల ఈజీగా కొలైడ్ అయ్యి ఒక పెద్ద వాటర్ డ్రాప్లెట్గా మారుతుంది. ఆ తర్వాత ఎర్త్ గ్రావిటీ వల్ల వర్షంలా పడుతుంది. ఇక ఆర్టిఫిషియల్ క్లౌడ్స్ విషయానికి వస్తే మొదటిసారిగా స్కాట్లాండ్కి చెందిన చార్లెస్ థామ్సన్ పంతొమ్మిది వందల పదకొండులో క్లౌడ్ చాంబర్ ప్రక్రియ ద్వారా ఆర్టిఫిషియల్ క్లౌడ్స్ని రూపొందించాడు. చార్లెస్ థామ్సన్ పద్దెనిమిది వందల తొంభై నాలుగులో స్కాట్లాండ్లోని బేస్ నావిస్ పర్వతాలపై మేఘాలు ఏర్పడుతున్న దృశ్యాన్ని చూసి మైమర్చిపోయాడు. ఆ స్ఫూర్తితో ఆర్టిఫిషియల్ క్లౌడ్స్ని ఎలాగైనా తయారు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆ తరువాత కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి వెళ్ళిన చార్లెస్ అక్కడి కెవెండిష్ ల్యాబ్లో ప్రయోగాలు మొదలుపెట్టాడు. ఒక స్టీల్ పాత్రను తీసుకొని నీటి ఆవిరి పుష్కలంగా ఉన్న గాలితో నింపాడు. తరువాత ఆ నీటి ఆవిరి పరిమాణం పెరిగినప్పుడు చిన్నపాటి బిందువులు ఏర్పడతాయని గమనించారు. ఇవి ఒక మేఘంలా ఏర్పడతాయని తేల్చారు. ఈ రీసెర్చ్కి గుర్తింపుగా చార్లెస్కి పంతొమ్మిది వందల ఇరవై ఏడులో నోబెల్ ప్రైజ్ కూడా అందుకున్నారు. పైన మనం మాట్లాడుకున్న Cloud Seeding కానీ అలాగే ఆర్టిఫిషియల్ క్లౌడ్స్ కానీ వీటిపై పలు దేశాల సైంటిస్టులు ఎన్నో ప్రయోగాల ద్వారా వర్షాలను అదుపు చేయగలుగుతున్నారు. ఇప్పుడు మన భారత్ కూడా అదే మార్గంలో నడవనుంది. ఇటీవల భారత్ రెండు వేల కోట్లతో మిషన్ మౌసంకి ఆమోదం తెలిపింది. ఇందుకు ప్రత్యేక క్లౌడ్ ఛాంబర్ను నోయిడాలోని National Centre for Medium Range Weather Forecasting లేదా పూణేలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ట్రాపికల్ మెటీరియాలజీలో ఏర్పాటు చేయనున్నారు. భారత్లో ఇంతకు ముందు చేపట్టిన ఏ ప్రయోగం సక్సెస్ కాలేకపోయింది. ఇప్పుడు చేపట్టిన మిషన్ మౌసమైన ఆ లోటుని తీరుస్తుందని భావిస్తున్నారు. ఫ్లడ్స్ని అరికట్టేందుకు మీకు తెలిసిన ఒక ఐడియాని కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మరొక కొత్త టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you.